ఇంకా ఎటు పొద్దుపోయింది. ఇంకా బెడ్రూమ్ పంపకాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. బాలు మనోజ్ వాళ్ళ రూమ్లో బాలు మీనా వాళ్ళు అయితే పనుకోమని చెప్పింది కదా పెద్ద ఆవిడ. చెప్పేసి ఆవిడ ఊరికి వెళ్ళిపోయింది. నువ్వు ఊరికే జాలి పడకే మీనా, మీరు ఇద్దరు పిల్లల్ని కలాను కాబట్టి మీరు కూడా వాళ్ళ బెడ్రూమ్ మీరు వాడుకోండి, అందరికీ సమన్యాయమే కదా, నువ్వు ఇంటికి ఫస్ట్ వచ్చిన కోడలివి అని చెప్పి అనడంతో సరే బామ అని చెప్పేసి ఇంకా బాలు మీనా అయితే ఆ హాల్లో పరుచుకుంటూ ఉంటారనమాట సాపెత్తుకొని వచ్చి. అంతలో ఆవిడ శృతి వచ్చి ఆగు ఆగు మీనా, ఇవాళ మీరు బెడ్రూమ్లో పనుకోండి అని చెప్పేసి అనడంతో పర్లేదులే శృతి మాకు అలవాటు అయిపోయింది అంటే, అలా కాదు మీనా మీకు హక్కు ఉంది, ఇవాళ మనోజ్ వాళ్ళ రూమ్ మీరు వాడుకోండి అని చెప్పడంతో ఇంకా అవును కదా ఉండు ఉండు ఆ మనోజ్ గాడికి కథ చెప్తాను అని చెప్పేసి అదరా బదరా పోయి డోర్లు అయితే కొడతాడనమాట. ఏంట్రా అంటే ముందు బయట రారా, ఈ వారం అంతా బెడ్రూమ్ నాది అని చెప్పేసి బాలు అంటే ఆ వస్తున్నాంలే ఆగులే అని చెప్పేసి అంటాడు. అంత లోపలికి ఇంకా బాలు అయితే బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఇంకా రోహిణి మనోజ్ అయితే హాల్లో పరుచుకుంటాడు. ఇంకా అంత లోపలికి మనోజ్కి దిండు కావాల్సి వచ్చి హైదరాబాద్లో రూమ్ కాడ ఏవే డోర్ తట్టడంతో ఇంకా డోర్ ఓపెన్లో ఉండడంతో వచ్చి బాలు మీద అయితే పడిపోతాడు మనోజ్. ఊరికే రాకరా వెళ్ళి చిరాకుగా ఉందని చెప్పేసి కావాలని దిండు దుప్పటి అని వాడు మొఖాన్ని కొట్టి బయట తోసేస్తాడనమాట బాలు. ఇంకా మీనా అయితే రూమ్లోకి అయితే వస్తుంది. మీనా రూమ్లోకి వచ్చి బెడ్ మీద పనుకోకుండా కింద అయితే సాపేస్తుంది అనమాట. సాపేసేసి కింద పనుకుంటా. అదేంటి మీనా అంటే అది మన బెడ్ కాదు కదండి కాబట్టి నేను పనుకోను అంటే నా మంచి మీనా అని చెప్పేసి వాళ్ళిద్దరు అయితే కిందే పనుకుంటారనమాట. ఇంకా హాల్లో మనోజు రోహిణి అయితే పనుకుంటారు. వాళ్ళకి నిద్ర పట్టక దోమలు కుట్టి గాలి రాక ఉంటారనమాట. ఇంకా అట్లా అట్లా తెల్లారిపోతుంది. పొద్దున్నే లేచి లేవంగానే నాకైతే ఆ నిద్రే పట్టలేదు, దోమలు కుడుతున్నాయి అని అంటే మాకు నిద్ర పట్టదు, మాకు గాలి రాదు, మాకు దోమలు కుడతాయి, మీరు ఒక్కరైనా మేము కూడా మనుషులమే కదా అని అనేసి అంటుంది. ఏంటి వాడు మీరు ఒకటేనా అని చెప్పేసి ప్రభావతి అంటే ఏం ఆయన ఏమన్నా పైనుంచి ఏమన్నా ఊడిపడ్డాడా అని చెప్పేసి అంటే అందరూ ఒకటే కదా, మీకు ఎలాగో దోమలు కుట్టాయో మాకు ఇన్ని రోజులు అలాగనే దోమలు కుట్టాయి, మీరు ఎలా బాధపడ్డారో గాలి లేక మేము అలాగనే బాధపడ్డాము అని చెప్పేసి మీనా అంటూ ఉంటే ప్రభావతి ఇలా ఉరిమురిమి చూస్తుందన్నమాట వాళ్ళిద్దరి పైన. బాగా నిద్రపోతే కదా రేపు షాప్ ఓపెనింగ్ ఉంది, షాప్ ఓపెనింగ్కి ఫ్రెష్గా ఉండాలి కదా మొహము, ఎప్పుడో షాప్ ఓపెనింగ్కి ఇప్పటి నుంచే పనుకుంటారా, ఇన్ని రోజులు పనుకోనే కదా ఉన్నారు మీరు అని చెప్పేసి బాలు అయితే అంటాడు.